అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఒక తీపి కబుర్నైతే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి డేట్ని అయితే ఫిక్స్ చేస్తూ ఒక భారీ శుభవార్తనైతే వినిపించింది. ఎప్పుడు మనకు ఈ డేట్ ఫిక్స్ అవుతుంది, అలాగే దివ్యాంగ సోదరులు కూడా అప్లై చేసుకోవచ్చా, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అరవై ఐదు లక్షల పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతోందండి. దీనికోసం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలనైతే వెచ్చించి పెన్షన్దారులకు అందరికీ నెల నెల ఒకటవ తేదీన పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతోంది. నెలలో రెండు రోజుల పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతోంది. ఒకవేళ ఆ రెండు రోజుల్లో మిస్ అయినట్టయితే మళ్ళీ నెలలో ఈ పెన్షన్లు అయితే అందజేయడం జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు మన ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే ఒకటి తీసుకుందండి. నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయల పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మొత్తం ఇరవై ఐదు కేటగిరీల్లో మనకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతోందండి. ఇప్పుడు వితంతు పెన్షన్లు, గోల్డేజ్ పెన్షన్స్, ఒంటరి మహిళా పెన్షను, దివ్యాంగ పెన్షను, అలాగే చేనేత, కల్లుగీత, వడ్రంగి ఇలా చేతి వృత్తుల వాళ్ళకి ఇచ్చే పెన్షన్, ఈ విధంగా ఇరవై ఐదు కేటగిరీల్లో పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతోంది. మనకు దివ్యాంగ సోదరులకు వెరిఫికేషన్ అయితే జరుగుతోందన్నమాట. అంటే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా లేదా, వాళ్ళకు అంగవైకల్యం కరెక్ట్గా ఉందా లేదా, పర్సంటేజ్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి వాళ్ళకు పెన్షన్ ఉంచాలా తీసేయాలా అనే నిర్ణయం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే నలభై శాతం కన్నా ఎక్కువ మనకు దివ్యాంగత్వం నిరూపించుకుంటారో వాళ్లకు పెన్షన్ ఉంచడం జరుగుతుంది. ఇక మార్చి వరకు ఈ వెరిఫికేషన్ అయితే పూర్తిగా వస్తుందండి. మార్చిలో ఇది పూర్తి అవుతుంది. మనకు ఇప్పటికే ఐదు లక్షల మందికి పూర్తి అయింది వెరిఫికేషన్. ఇక రెండు లక్షల మందికి పెండింగ్ ఉంది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకుంటోందండి. ఈ పెన్షన్లకు వచ్చేసి మనకు సచివాలయంలో అప్లికేషన్లు తీసుకుంటున్నారు. ఈ సంక్రాంతి తర్వాత ఈ పెన్షన్లను అయితే అప్లికేషన్లు తీసుకొని మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఈ అప్లికేషన్లు తీసుకొని మీకు పెన్షన్ రావాలంటే మీరు కొన్ని అర్హతలను అయితే కలిగి ఉండాలండి. అవి కొన్ని అర్హతలు ఉండాలి, కొన్ని డాక్యుమెంట్స్ కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ మీరు సిద్ధంగా చేసుకోండి. ఇంతకుముందు మనకు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చాలామంది పెన్షన్ల కోసం అప్లై చేశారు. ఈ పెన్షన్లను కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ పెన్షన్లను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తోంది. ఇప్పటికీ దాదాపుగా పది లక్షల మంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నట్టుగా, పెన్షన్లకు అప్లికేషన్లకు ఎప్పుడెప్పుడు వేయాలా అని చెప్పేసి ఎదురు చూస్తున్నట్టుగా ప్రభుత్వం అంచనా వేస్తోందండి.
మన ప్రభుత్వం ఒకటో తారీఖునే పెన్షన్ని ఇచ్చే విధంగా మనకు నిర్ణయం అయితే తీసుకుంది గతంలో. ఇప్పుడు ఆ ఆ నిర్ణయం ప్రకారమే ఒకటో తారీఖున ఖచ్చితంగా పెన్షన్లు అయితే ఇస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యధిక పెన్షన్లను మన ప్రభుత్వమే ఇస్తోంది. అంతేకాకుండా అత్యధిక డబ్బు కూడా మన ప్రభుత్వమే ఇవ్వడం జరుగుతోందన్నమాట. మొత్తం అరవై ఐదు లక్షల పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతోంది. ఇక ఈ పెన్షన్లు వచ్చేసి మనకు దివ్యాంగ సోదరులకు అర్జెంటుగా రెండు వందల పెన్షన్లను విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించిందండి. ఈ రెండు వందల పెన్షన్లు ప్రభుత్వం కేవలం మెడికల్ ఎమర్జెన్సీ కలిగిన వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతోంది. ఈ రెండు వందల పెన్షన్లు కేవలం ఆరు వేల రూపాయల పెన్షను, పదివేల రూపాయల పెన్షను, పదహైదు వేల రూపాయల పెన్షన్లకు ఇవ్వడం జరుగుతుంది. ఆరు వేల రూపాయల పెన్షన్ పొందాలి అనుకుంటే మీకు సదరం సర్టిఫికేట్ ఉండాలండి. అలాగే పదివేల రూపాయల పెన్షను, పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందాలంటే మెడికల్ డాక్యుమెంట్స్ ఉండాలి, మెడికల్ డా డాక్టర్ దగ్గర మెడికల్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఈ విధంగా మనకు ఈ పెన్షన్లకు రెండు వందల పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు. నెలకు రెండు వందల పెన్షన్లను మంజూరు చేస్తోంది ప్రభుత్వం అర్జెంటుగా. ఇది ఎంతో అవసరంలో ఉన్న వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక ఓల్డేజ్ పెన్షన్ అంటే వృద్ధాప్య పెన్షన్ కోసం కూడా అప్లికేషన్లు తీసుకోవడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. మనకు ఈ ఓల్డేజ్ పెన్షన్స్ వచ్చేసి ఏ అర్హతలు ఉండాలి, ఏ డాక్యుమెంట్స్ ఉండాలి ఒకసారి చూద్దామండి. మనకు ఓల్డేజ్ పెన్షన్లు అరవై ఏళ్ళ తర్వాత అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీనికోసం మనకు అర్హతలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఇంకా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలండి. ఈ విధంగా మనకు డాక్యుమెంట్స్ ఉండాలి. బ్యాంక్ పాస్ పుస్తకం కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా డాక్యుమెంట్స్ అన్నింటినీ ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ మన సచివాలయంలో అప్లికేషన్తో పాటుగా ఇచ్చినట్టయితే మనకు వృద్ధాప్య పెన్షన్కు వాళ్ళు అప్లికేషన్లు వేసి మీకు వచ్చే నెల నుంచి అంటే ఫిబ్రవరి నెల నుంచి పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇక వితంతు పెన్షన్లు వచ్చేసి వితంతు పెన్షన్కి భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ను ఇవ్వాల్సి ఉంటుందండి. భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఉంటే మాత్రమే ఈ వితంతు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇక డాక్యుమెంట్స్ అన్నీ మిగిలిన డాక్యుమెంట్స్ అలాగే ఏదైతే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్కి చెప్పుకున్నామో ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఒంటరి మహిళా పెన్షన్కు డైవర్స్ సర్టిఫికేట్ ఉండాలి. డైవర్స్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇక దివ్యాంగ పెన్షన్లకు సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలండి. సదరం సర్టిఫికేట్ ప్రకారమే మీకు నలభై శాతం కన్నా ఎక్కువ వైకల్యం ఉన్నట్టయితే అప్పుడు మాత్రమే మీకు ఈ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే దివ్యాంగ పెన్షన్లు ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వందల పెన్షన్లు ఇస్తున్నారు. కానీ ఇంకా ఎక్కువ పెన్షన్లు ఇవ్వాలి అంటే మనకి ఇంకా టైం పడుతుందండి. ఈ సంక్రాంతి తర్వాత కాకుండా మళ్ళీ ఇవ్వ మళ్ళీ అయితే ఇస్తారు. మార్చి తర్వాత అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్చి వరకు వెరిఫికేషన్ ప్రాసెస్సే పూర్తి కావస్తుంది. ఆ మార్చిలో మనకు దివ్యాంగులందరికీ అప్లికేషన్లు తీసుకొని వాళ్ళకు మళ్ళీ కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఇక ఈ పెన్షన్లకు ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు మ్యాప్ అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు మ్యాప్ అయి ఉన్నట్టయితే మీకు ఈ పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసి ఉండాలి. తెల్ల రేషన్ కార్డుకి రేషన్ కార్డులోని ప్రతి వ్యక్తి ఈకేవైసీ పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇప్పటికే చాలామంది ఈకేవైసీ పూర్తి చేశారు. ఇంకా ఎవరైనా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయనట్టయితే మీ దగ్గరలో ఉన్న రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీ బయోమెట్రిక్స్ ఉంచి మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చండి. ఇక నెక్స్ట్ వచ్చేసి యాభై సంవత్సరాల పెన్షన్ అండి. యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలు పైబడిన స్త్రీ పురుషులందరికీ మేము పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన విధంగానే ఇప్పుడు ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతోంది. సంక్రాంతి తర్వాత యాభై సంవత్సరాల పెన్షన్ కూడా అప్లికేషన్ల స్వీకరణ అయితే జరుగుతుందండి. ఈ యాభై సంవత్సరాల పెన్షన్ పొందాలి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వాళ్ళై ఉండాలి. యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ విధంగా ఉన్నట్టయితే మీకు యాభై సంవత్సరాల పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి యాభై సంవత్సరాల పెన్షను, వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, దివ్యాంగ పెన్షను, ఈ పెన్షన్లన్నీ మనకు ఈ సంక్రాంతి తర్వాత అయితే అప్లికేషన్ల స్వీకరణ అయితే జరుగుతుందండి. ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you very much.